CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు ప్రజలకు తమ వంతు సేవ చేయాలనే సదుద్దేశంతో జైన్ సంఘం రెండు వేల నాలుగున తొలి కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ప్రజల నుండి అశేష స్పందన లభించింది. జైన్ సంఘం ప్రతినిధి సుభాష్ జైన్ మాట్లాడుతూ ఉచిత కంటి వైద్య శిబిరంలో అంధత్వ నివారణే జైన్ సంఘం లక్ష్యం. అంధత్వ నిర్మూలనకు దిశగా ఇది మా చిన్న ప్రయత్నమే అయినా దీన్ని ప్రజలు స్వాగతించడం మా పూర్వజన్మ సుకృతమని తెలిపారు. ఈ రోజు జరిగిన ఉచిత కంటి వైద్య శిబిరంలో తిరుపతికి చెందిన ప్రతిష్టాత్మకమైన ఎస్వి అరవింద్ ఐ హాస్పిటల్ డాక్టర్ల బృందం ద్వారా నూట అరవై ఒక్క మందికి కంటి వైద్య పరీక్షలు నిర్వహించి అరవై ఎనిమిది మందిని ఆపరేషన్కు ఎంపిక చేశారు. ఆపరేషన్కు ఎంపికైన వారిని నేడు తిరుపతికి తరలించారు. ఆపరేషన్కు అయ్యే ఖర్చులు, లెన్స్ చార్జీలు, రాను పోను బస్సు సౌకర్యం, భోజన వసతి, ఉండటానికి స్థలం అన్ని ఉచితంగా ఏర్పాటు చేస్తామన్నారు. ఆయన మాట్లాడుతూ జైన్ సంఘం ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామన్నారు. గత నెల నలభై ఒక్క మందికి ఆపరేషన్ జరిగిన వారికి ఈ నెల ఇరవై మూడవ తేదీ రివ్యూ చెకప్ చేయబడుతున్నదని చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రేమ్చంద్ జైన్, విశాల్ జైన్, సాగర్ జైన్, ప్రవీణ్ జైన్, లలిత్ జైన్, జ్యోతి, ఏవంత్ జైన్, కమలేష్ జైన్, అమిత్ జైన్ తదితరులు పాల్గొన్నారు.
చేయించుకుంటారు. డబ్బులు అంటే అంత ఎక్కువ ఏం లేదు, సరేనా? ఇంకా చూపు మీకు కనపడాలి అంటే అద్దాలు ఎప్పుడైనా వదిలేసి రావాలి, ఎప్పుడైనా వదిలేసి రావాల్సింది. ఇక్కడ మూడు రోజులు అవుతుంది. అదేదో మీరు
షుగర్, బీపీ, ఆయాసం ఏం లేదా? షుగర్, బీపీ, ఆయాసము, గుండె జబ్బులు ఏమైనా ఉన్నాయా? ఇటు వచ్చి ఇటు ఇటు.
బీపీ, షుగర్ ఏం లేదు, ఇంకేం మందులు వాడట్లేదు.
నేరుగా చూడండి. ఆయాసము, గుండె జబ్బులు అవేం లేవు కదా?
అవేం
ఆ, ఆ. ఆ డ్రాప్స్ కాదు, లోపల నీళ్లు పోయే వాళ్ళు.
ఏం పని చేస్తారు? మీకు ఏం మందులు ఏం వాడట్లేదు.
అవునండి.
బీపీ షుగర్ ఏమన్నా ఉందా?
మీ దగ్గర అడ్రస్ ఉంటే అదే చీటీ తీసుకొని వెళ్ళండి. సరే.
నమస్కారం. మీ అందరికీ తెలిసినట్లు ప్రతి నెల ఆఖరి ఆదివారం జరిగే ఫ్రీ I camp Chittoor ప్రా జైన్ ప్రార్థనా మందిరంలో జరుగుతూ ఉంది. మీకు అందరికీ తెలిసినట్లు కంటికి సంబంధించిన ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ వచ్చి చూపించుకోవచ్చు. వచ్చే పేషెంట్లు ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. తన ఆధార్ కార్డు తీసుకుని వస్తే చాలు. కంటికి సంబంధించి ఏదైనా ఇబ్బంది ఉంటే మందులు ఇస్తారు. ఒకవేళ ఆపరేషన్ అవసరం ఉంటే తిరుపతి అరవింద్ ఐ హాస్పిటల్ పిలుచుకొని పోతారు. ఆపరేషన్ పిలుచుకొని పోయే వాళ్ళకి పోయే వచ్చే ఖర్చులు, మందులు ఖర్చులు కానీ, ఆపరేషను, మళ్ళీ అక్కడ ఉండేదానికి వసతి కానీ, మళ్ళీ వచ్చే అంతవరకు అన్ని ఖర్చులు ఫ్రీగా ఉంటాయి. ఆపరేషన్ అయిన వాళ్ళకు ఒక నెల తర్వాత మళ్ళీ రీచెకప్ ఉంటుంది. అన్ని ప్రోగ్రామ్స్ ఉచితంగా ఉంటాయి. కాబట్టి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలా. మరియు ఒక ముఖ్యమైన ఒక రిక్వెస్ట్ అందరికీ చిత్తూరు ప్రజలకు ఏమంటే, ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది. ఎండాకాలంలో మామూలుగా టూ వీలర్స్లో పోయేటప్పుడు ఈ రోడ్లో ఉండే దుమ్ము పడతా ఉంటుంది. మామూలుగా మేము కూడా టూ వీలర్స్లో వెళ్తూ ఉంటే ఇది మాకు ప్రాక్టికల్గా ఉండే ప్రాబ్లం. కాబట్టి అందరూ టూ వీలర్స్లో పోయేవాళ్ళు దయచేసి సేఫ్ సేఫ్ గ్లాసెస్ కానీ, కూలింగ్ గ్లాసెస్ కానీ, లేకపోతే ఎండాకాలంలో ప్రొటెక్షన్ గ్లాసెస్ కంపల్సరీగా వేసుకోవాలి. అదేవిధంగా టూ వీలర్స్లో మొన్న నేను ఇక్కడి నుంచి తిరుపతి వెళ్తూ ఉంటే ఒక ఒక స్కూటీ యాక్టివా వెహికల్లో చూశాను, ముగ్గురు చాలా ర్యాష్ డ్రైవింగ్ పోతున్నారు. వాళ్ళని నిలిపి వాళ్ళకి చెప్పి మళ్ళీ ట్రాఫిక్ వాళ్ళని పిలిపించేసి వాళ్ళు కౌన్సిలింగ్ చేయించినాము. దయచేసి యంగ్స్టర్స్, పర్టికులర్ యంగ్స్టర్స్ దయచేసి టూ వీలర్స్లో వెళ్ళేటప్పుడు టౌన్ నుంచి లిమిట్స్ దాటిన వెంటనే హెల్మెట్ కంపల్సరీగా ధరించుకోవాలా. ఎందుకంటే ఒక చిన్న యాక్సిడెంట్లో ఎవరినో ఒక మనిషి కోల్పోతే వాళ్ళ కుటుంబ పరి పరిస్థితులు ఏముంటుంది ఒక్కసారి ఆలోచించండి. మొన్న ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది మా చిత్తూరులోనే మా వాళ్ళకి, కానీ అది చిన్న దెబ్బతోనే తప్పించుకున్నారు, హెల్మెట్ లేకుండా పోయింది. కానీ ఆయన టైం బాగుండింది కాబట్టి తలకి ఏది కానీ తగ్గలేదు. కాబట్టి దయచేసి టూ వీలర్స్ వాళ్ళు, ఏంటంటే మన ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ప్రతిసారి రిక్వెస్ట్ చేస్తున్నారు, ప్రతిసారి ఏదో ఒక మెసేజ్ పెడతా ఉన్నారు. కాబట్టి అది వాళ్ళ బాధ్యత ఒక్కదే కాదు, మన బాధ్యత కూడా. కాబట్టి టూ వీలర్స్ వాళ్ళు హెల్మెట్, ప్రొటెక్షన్ గ్లాసెస్ కంపల్సరీగా ధరించుకోవాల్సిందిగా కోరుతున్నాము. కంటికి దిగి ఏదైనా ఇబ్బంది మీకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైనా ఉంటే ఇక్కడ పంపించండి, ఒక పైసా ఖర్చు లేకుండా ఇక్కడ చేస్తాము. ధన్యవాదాలు.